రైట్, ఇక డీటెయిల్ చూస్తే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో రేపు రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించనున్నారు. హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో యాభై పడకల మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి భవనాన్ని ప్రారంభించనున్నారు. అనంతరం పలు అభివృద్ధి పనులకు మంత్రులు శంకుస్థాపన చేయనున్నారు. మంత్రుల పర్యటన నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ కె హైమావతి పరిశీలించారు.
రేపు ఇరవై ఏడో తారీఖు శుక్రవారం నాడు మనకి ఆనరబుల్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు, అలానే తుమ్మల నాగేశ్వర గారు, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ త్రీ ఫంక్షన్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వన్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కి మనకి శాంక్షన్ అయిందండి. ఎగ్జిస్టింగ్ యూపీహెచ్సి ఉంది, అలాగనే మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ కూడా ఉంది. ఈ రెండింటి తోడు ఆల్రెడీ ఈ రెండు కలిపి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. సో ఇంకా అడిషనల్గా మనకి వన్ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్కి శాంక్షన్ అయింది. సో ఈ న్యూ ఏదైతే న్యూ బిల్డింగ్ అయితే ఉందో దీనికి రేపు ఇనాగ్రేషన్ చేస్తున్నారు మినిస్టర్ గారు.